ఇది రామాయణ అంతర్గతము కాదు, కానీ పరాశర మహర్షి ఒక గ్రంథాన్ని రచించారు. పరాశర సంహిత అన్నటువంటి గ్రంథాన్ని రచించారు. అందులో ఆంజనేయ స్వామి వారి యొక్క జీవిత చరిత్ర మొత్తాన్ని చెప్పడం జరిగింది. కొంచెం భాగాన్ని మనము చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. హనుమత్ ఈరోజు ఆంజనేయ స్వామి వారి యొక్క ప్రధానమైనటువంటి ఘట్టము కాబట్టి ఆ విషయాన్ని కొద్దిసేపట్లో సూక్ష్మంగా చెబుతాను. పూర్వము గార్ధబనేశ్వరుడు అన్నటువంటి, అసలు ఆంజనేయ స్వామి ఎవరు అన్నటువంటిది కొంచెం శ్రద్ధగా వినండి. గార్ధబనేశ్వరుడు అన్నటువంటి ఒక రాక్షసుడు ఉన్నాడు. వీడు గురువైనటువంటి శుక్రాచార్యుడి దగ్గరికి వెళ్ళాడు. గార్ధబము అంటే ఏమిటండి? గాడిద. వాడు మాట్లాడితే 100 గాడిదలు అరిసినట్టుగా ఉంటుందంట. ఇంకా ఎంత అందగాడో మీరు ఊహించుకోవచ్చు. సరే, అలా విజృంభించుకుంటూ వచ్చాడు. శుక్రాచార్యుడి దగ్గరికి వెళ్ళాడు. గురుదేవా, ఎప్పుడు కూడా ఈ దేవతలదే పైచేయి అయిపోతుంది, మనం ఒక్కసారైనా గెలవాలి, నువ్వు ఏమి చెబుతావో చెప్పు, అది చేస్తాను, మనం మాత్రం ఈ దేవతలపైన గెలవాల్సిందే అన్నాడు. శుక్రాచార్యుడు చెప్పాడు, నాయనా తప్పకుండా అలాగే చెయ్యి. సహీ పర్వతానికి వెళ్ళు, అక్కడ ఒక వృక్షం ఉంది. ఆ వృక్షానికి తలక్రిందులుగా వేలబడి పొగ మాత్రమే స్వీకరిస్తూ 100 సంవత్సరములు కఠోరమైన తపస్సు చెయ్యి అని చెప్పాడండి. సహీ పర్వతానికి వెళ్ళి తలక్రిందులుగా ఉండి 100 సంవత్సరాలు పొగ మాత్రమే స్వీకరిస్తూ తపస్సు చేయమని చెప్పాడు శుక్రాచార్యుడు. ఏమండి సారు ఇప్పుడు తీసుకెళ్ళి పంచభక్ష పరమాన్నాలతో భోజనం పెట్టారు. అటువంటి భోజనం చేస్తుంటేనే మనకి కళ్ళు కనబడవు, చెవులు వినబడవు, ఒళ్ళు నొప్పులు. వాడేమో పొగ తీసుకొని 100 సంవత్సరాలు తపస్సు చేసాడండి. ఓన్లీ కేవలం పొగ అంతే, తలక్రిందులుగా తపస్సు చేస్తే ఇటువంటి ఉగ్ర తపస్సుకి పరమేశ్వరుడు అంటే కింద పొగ పెట్టుకొని ఆ పొగ మాత్రమే ఆహారం, వాడికి ఇంకేం ఆహారం లేదు. ఆ చెట్టుకు కాలు కట్టేశాడు. కట్టేసుకొని కిందకి ఏలబడి తపస్సు చేశాడు. పరమేశ్వరుడు ప్రత్యక్షం అయ్యాడు. ఊరు ఇదేమి తపస్సురా, ఎంత మహాభక్తులు ఉన్నారా అనుకుని, నాయనా ఏమి కావాలో కోరుకో అన్నాడు. వెంటనే వాడు పరమేశ్వర వచ్చావా అనుకుని, పరమేశ్వర నాకు చావు లేకుండా వరం ప్రసాదించి అన్నాడు. అది తప్ప ఏదైనా కోరుకో ఇస్తాను, అది ఇచ్చే పని కాదు నాయన, సృష్టి రహస్యం అదని చెప్పాడు పరమేశ్వరుడు. వీడు బాగా ఆలోచించాడు. అయితే నా మరణ రహస్యము నీకు నాకు తప్ప ఎవరికి తెలియకూడదు.
నువ్వు ఎవరికీ చెప్పకూడదు, నాకు ప్రమాణకం చెయ్యి అన్నాడు. పరమేశ్వరుడు తదాస్తు, నీ మరణ రహస్యం ఎవరికి చెప్పను నేను అన్నాడు. పరమేశ్వరుడు అంతర్ధానం అయిపోయాడు. వరాన్ని ఇచ్చాడు, తర్వాత చెబుతాను ఆ వరం ఏమిటో. వీడు సంతోషపడ్డాడు, అమ్మయ్య శివుడు వరం ఇచ్చాడు, ఆ వరము ఎవరికి చెప్పనని చెప్పాడు నా మరణ రహస్యము. శివుడు చెప్పడు, నేను చెప్పను, ఇంక నేను చచ్చిపోను, ఈ అఖండ భూమండలాన్ని పరిపాలిస్తాను అనుకున్నాడు వీడు. ఇంకా విజృంభించాడు విజృంభించాడు. రాక్షసులు ఇంకా అందరూ కూడా ఒకటైపోయి ఇంకా దేవతల్ని అల్లకల్లోలం చేస్తూ విజృంభించారు. వెంటనే దేవతలందరూ కూడా పరుగు పరుగున బ్రహ్మ దగ్గరికి వెళ్ళారు. బ్రహ్మదేవా, ఆ గార్ధబనేశ్వరుడు ఇలా విజృంభిస్తున్నాడు, లోకాలన్నీ కూడా సర్వనాశనం చేసేస్తున్నాడు, ఇది పరిస్థితి అంటే నాయనా వాడికి నేను వరం ఇవ్వలేదు, పరమేశ్వరుడు ఇచ్చాడు, కాబట్టి ఇప్పుడు మీరు వెళ్ళి విష్ణుమూర్తిని ప్రార్థించండి, నేను కూడా వస్తానన్నాడు. అందరు కలిసి విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళారు. స్వామి, పరమేశ్వరుడు వరం ఇచ్చాడంట గార్ధబనేశ్వరుడికి, ఇప్పుడు వాడు విజృంభిస్తున్నాడు, వాడి మరణ రహస్యం ఏమిటో ఎవరికీ తెలియదు, అది పరమేశ్వరుడికే తెలుసు, ఇంకెవరికీ తెలియదు, వాడు సర్వనాశనం చేసేస్తున్నాడు లోకాలు అని చెప్పంటే విష్ణుమూర్తి పదండి నేను వస్తానని వచ్చారు. పరమేశ్వరుడి దగ్గరికి వచ్చారు కైలాసానికి. పరమేశ్వరుడు అందరినీ కూడా మాట్లాడారు. ఏమిటి ఈ విధముగా వచ్చారు అందరంటే, నాయనా పరమేశ్వర, నువ్వు ఆ గార్ధబనేశ్వరుడికి వరాలు ఇచ్చావు, బోలాశంకరుడు కదా, నీకు ఏది కోరుకుంటే అది ఇచ్చేస్తావు, ఇప్పుడు వాడికి వరం ఇచ్చావు, వాడు విజృంభిస్తున్నాడు, ఏమిటి పరిస్థితి, మరి ఇప్పుడు వాడి మరణ రహస్యం ఏమిటో చెబితే వాడిని సంహరిస్తామని చెప్పి అన్నాడు. అయ్యో అది ఎలా కుదురుతుందండి, నేను వాడికి మాట ఇచ్చాను, వాడి మరణ రహస్యము చెప్పను అని నేను మాట ఇచ్చాను, నేనైతే చెప్పను అన్నాడండి. ఎవరు? పరమేశ్వరుడు. శ్రీహరికి విశేషమైనటువంటి ఆందోళన కలిగి కొంచెం కోపం వచ్చింది. అదేమిటయ్యా, అది ధర్మమా? మరి వాడు విజృంభించి లోకాలు నాశనం చేస్తున్నాడంటే నేను వాడికి మాట ఇచ్చాను శ్రీహరి, కాబట్టి నేను వాడికి చెప్పను, ఈ మరణ రహస్యాన్ని మాత్రం నేను చెప్పను, అది నా ధర్మము. భక్తుడు తపస్సు చేశాడు, తపస్సు చేసిన వాడికి వరం ఇస్తాను. ఇప్పుడు చాలామంది గత జన్మల్లో ఎన్నో పుణ్యాలు చేస్తారండి, వాళ్ళకి కోట్లు కోట్లు భగవంతుడు డబ్బిస్తాడండి. వాళ్ళు దాన ధర్మాలు చేయము, పుణ్యము చేయము, గుడికెళ్ళము. ఎవరు చెప్పాడు నేను ఆరోగ్యం కోసం వాకింగ్ చేసుకుంటాను, నిద్ర కోసం పడుకుంటాను, అన్ని మద్య మాంసాలు తాగుతాను, తింటానంటే తిను, ఆ తర్వాత నెక్స్ట్ జన్మలో కుక్క అయిపోతావు, దానికి ఆయన ఏం చేయలేడు. దానికి అంత ఈ జన్మ అనుభవిస్తావు, నీకు ఇచ్చాడు, పూర్వజన్మ చేసుకున్నావు, తర్వాత జన్మ ఈ జన్మను వ్యర్థం చేసావు కాబట్టి నెక్స్ట్ జన్మలో కుక్క అవుతావు, అప్పుడు ఆయన ఏమి చేయడు, తిరగడమే నువ్వు. పక్కన పెడదాం, ఇక్కడికి వద్దాం. అలా చెప్పేశాడు. నేనైతే చెప్పను, వాడు తపస్సు చేశాడు, వరం ఇచ్చాను, వాడు ఏమైనా చేసుకును, నాకు అనవసరం అన్నాడు పరమేశ్వరుడు. విష్ణుమూర్తికి కోపం వచ్చింది. సరే, నేను ఎటువంటి పరిస్థితుల్లోనూ కూడా వాడితోనే వాడి మరణ రహస్యం ఏమిటో చెప్పిస్తానన్నాడు. ఆయన అన్నాడు, వాడు చెప్పడు, నేను చెప్పను, వాడి మరణ రహస్యాన్ని నేను తెలుసుకుంటానన్నాడు విష్ణుమూర్తి. వెంటనే శివుడు అన్నాడు, మీరే గనుక వాడి మరణ రహస్యాన్ని తెలుసుకుంటే నేను మీకు దాస్యము చేస్తానన్నాడండి.
ఎవరు? పరమేశ్వరుడు. విష్ణుమూర్తి అన్నాడు, నిజమే, నేను కూడా వాడి మరణ రహస్యాన్ని తెలుసుకుని వాడిని చంపకపోతే నేను నీకు దాస్యము చేస్తానన్నాడు. ఈ గార్ధపునేశ్వరుడు లాస్ట్గా వాళ్ళిద్దరికీ హరిహరులిద్దరికీ కూడా తంటా పెట్టేశాడండి. భక్తులు ఇలా ఉంటారు, ఏం చేస్తాం పాపం, వాళ్ళు పాపం అనాదిగా ఇవన్నీ అనుభవిస్తూనే ఉన్నారు. వెంటనే వచ్చారు. శ్రీమన్నారాయణుడికి విపరీతమైనటువంటి కోపం వచ్చింది. ఏమిటి మరణ రహస్యం పరమేశ్వరుడు చెప్పడంట, వాడు చెప్పడంట, లోకాలన్నీ అల్లకల్లోలం చేస్తాడా, చూస్తాను వాడి సంగతి ఏమిటో అనుకొని వచ్చాడండి. వాడు విహరిస్తూ ఉన్నాడు, పర్వతాల్లో, కొండల్లో, కోనల్లో అంతలకు కూడా తిరుగుతూ ఉన్నాడు. చూశాడు శ్రీమన్నారాయణుడు ఒక అద్భుతమైనటువంటి మరలా ఒక జగన్మోహిని రూపాన్ని ధరించారు. ఎంతటి వారైనా అక్కడ లొంగిపోతారు కదా. ఆ లొంగిపోయి మరలా ఈ గార్ధపునేశ్వరుడి దగ్గరికి వెళ్ళి అనేక విధాలుగా తగిటి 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 జుమ్ అని చెప్పి నృత్యాలు చేశారండి. మరలా తగిటి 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 జుమ్ అనగానే వీడు వెంటనే ఆమె వెనకాతల పరిగెత్తాడండి. ఆ ముగ్ధమోహన రూపానికి, ఆ సౌందర్యానికి వశమైపోయి వాడు అప్పటికే అటువంటి వారిని ఎందరినో చూశాడు, కానీ ఇంత అందాన్ని చూడకపోయేసరికి వాడు కామాంధుడైపోయి ఆమె వెనకాతల పరిగెత్తాడు. సుందరి సుందరి సుందరి, నన్ను పెళ్లి చేసుకో, సుందరి నన్ను పెళ్లి చేసుకో, సుందరి అనుకుంటూ వెళ్ళాడు. ఆమె వీడిని కొండల్లో, వాగుల్లో, వంకల్లో, సెలయేర్లో తిప్పి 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 తిప్పేసిందండి. వీడికి విపరీతంగా కోపం వచ్చేస్తుంది, కానీ ఆ అందాన్ని చూసి చంపలేకపోతున్నాడు. చంపలేకపోయి చివరికి అన్నాడు, సుందరి ఎందుకు ఇలా తిప్పుతావు చెప్పు, అసలు ఏమిటి విషయం ఏమిటి చెప్పు, నీకేమి కావాలో కోరుకో, నేను ఎవరినో తెలుసా, గార్ధపునేశ్వరుణ్ణి, అఖండ భూమండలం మొత్తాన్ని కూడా నన్ను చూస్తే వణికిపోతుంది, నువ్వెందుకు నన్ను ఇలా తిప్పుతున్నావు, నన్ను ఎందుకు ఇలా చావ కొడుతున్నావు, నీకేమి కావాలో అడిగిస్తాను అని చెప్పంటే ఆ సుందరిలో రూపంలో ఉన్నటువంటి ఆ శ్రీమన్నారాయణుడు దగ్గరికి వచ్చారు జగన్మోహన రూపంతో. వచ్చి, ఏమీ లేదు, నీలాంటి వాళ్ళు ఎంతోమంది నా చుట్టూ తిరుగుతూ ఉంటారు, కాకపోతే నేను ఒక సంకల్పం పెట్టుకున్నాను. అదేమిటంటే ఎంతోమంది పెళ్లి చేసుకుంటే ఏదో కొంతకాలం పాటు ఒక 50,000 సంవత్సరాలు 60,000 సంవత్సరాలు జీవిస్తారు, సుఖాలు భోగాలు అనుభవిస్తారు, తర్వాత చచ్చిపోతారు. అందుకోసమని చెప్పి నేను చావు లేని వాడిని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అని చెప్పిందండి. వాడన్నాడు, ఓ సంతేనా సుందరి, ఈ ముక్క ముందే చెప్పొచ్చు కదా, నన్ను అనవసరంగా కొండల్లో కోనల్లో వాగుల్లో తిప్పేవు, నాకు అసలు చావే లేదన్నాడు. ఊరుకో, ఎవరైనా ఎవరు నమ్ముతారు నీ మాటలు? చావు లేకుండా ఎవరైనా ఉంటారా? చావు లేకుండా ఎవరు ఉండరు, ఊరికే నువ్వు అట్లా చెబుతున్నావు అని చెప్పి. అయ్యో సుందరి, నేను పరమేశ్వరుణ్ణి కఠోరమైనటువంటి తపస్సు చేసి మెప్పించాను, నా మరణ రహస్యము ఎవరికి తెలియదు అన్నాడు. ఇవన్నీ నేను నమ్మను, ఊరికే పెళ్లి చేసుకోవడానికి ఈ విధంగా చెబుతున్నావు, పెళ్ళి అయిపోయిన తర్వాత నీ దారిని నువ్వు పోతావు, నా దారిని నన్ను వదిలేస్తావు, నేనైతే చేసుకోను అని చెప్పి అన్నారు. ఇంకా వీడు వసుడైపోయాడు మాట, అంతే కామానికి వసుడైపోయి, సుందరి నా మరణ రహస్యము చెబితే నువ్వు ఆశ్చర్యపోతావు అన్నాడు.
సరే అదేమిటో చెప్పు, అప్పుడు నేను తప్పకుండా పెళ్లి చేసుకుంటాను. నాకు కూడా నువ్వు బాగా నచ్చావు, ఎందుకంటే నువ్వు మాట్లాడుతూ ఉంటే నువ్వు గాడిదలు అరిసినట్టుగా ఉంది. ఎంత అందగాడు నాకెక్కడ లభిస్తాడు చెప్పు, ఎంత అందము నీది. కాబట్టి గార్ధభునిశ్వరుడు కదా వాడి పేరు, నాకు కూడా నువ్వు విశేషంగా నచ్చావు, తప్పకుండా నిన్ను పెళ్లి చేసుకుంటాను, కాబట్టి ఆ మరణ రహస్యం ఏమిటో చెప్పు అని చెప్పి అనగానే వాడు విజృంభించేశాడు. విజృంభించేసి జాగ్రత్తగా చెప్పాడు, చూడు సుందరి, నీ మీద నమ్మి నువ్వు ఎవరికి చెప్పవని నన్ను పెళ్లి చేసుకుంటావని నమ్మకముతో చెబుతున్నాను. నాకు పరమేశ్వరుడు ఆనాడు ఇచ్చినటువంటి వరం ఏమిటో తెలుసా? నేను బాగా త్రాగి ఒక సుందరితో భోగాలలో తేలిపోయి ఉన్నప్పుడు కింద మొత్తము మానవ శరీరముతో ఉండి ఈ మీద భాగమంతా కూడా తోడేలు ఆకారముతో ఉన్నటువంటి వారి చేతిలో నాకంటే బలవంతుడైనటువంటి అటువంటి రూపముండాలి. అటువంటి రూపము గల వ్యక్తి వచ్చి నాతో యుద్ధము చేసి నన్ను సంహరిస్తే నేను చచ్చిపోతాను అని చెప్పేశాడండి వీడు. ఆ రోజు పరమేశ్వరుణ్ణి కోరుకున్నది ఇది, గార్ధబనేశ్వరుడు. అర్థమైంది కదా, చెప్పేశాడు. ఇంకా ఈ సుందరి అంటే శ్రీహరి ఎంతో ఆనందపడ్డాడు. ఆహా, ఎంత గొప్ప వార్త చెప్పేవయ్యా, నీకు నిజముగానే మరణం లేదు, నిన్ను ఖచ్చితంగా పెళ్లి చేసుకుంటాను, పద మనం విహరిద్దాం అని చెప్పి తీసుకుని వెళ్ళి నాకు ఒక కోరిక ఉంది అని కొద్దిసేపు ఆడి పాడి కవ్వించి నవ్వించి, మాలో ఒక సాంప్రదాయం ఉంది అంటే ఏమిటి సుందరి ఆ సాంప్రదాయం అన్నాడు. మేము పెళ్లి చేసుకునే ముందు అమ్మవారికి అలంకారం చేస్తారు కదా, శాకాంబరిదేవికి అన్ని కూరగాయలతో అలంకారం చేస్తారు కదా, అటువంటి కూరగాయల దండ ఒకటి మెడలో వేసుకోవాలన్నాడు. ఓ సంతే కదని చెప్పి వాడు వాడి కర్మ వెళ్ళి ఆ కూరగాయలన్నీ ఏరుకొని దండ తెచ్చి తీసుకొచ్చి ఆవిడ మెడలో వేసాడు. చాలా సంతోషం. ఇప్పుడు మరొక నియమం ఉంది, ఏమిటి చెప్పు సుందరి ఆ నియమం ఏమిటో అని చెప్పంటే, మేము పెళ్ళయ్యే ముందు బాగా తాగడం మాకు అలవాటు అని చెప్పన్నాడు. వాడు వెంటనే ఒక కళ్ళు కుండ పట్టుకొని వచ్చాడు. పాపం వాడు ముందు బాగా తాగాడు. ఇప్పుడు సురులు అసురులు ఎలాగొచ్చారంటే, సుర అన్నటువంటిది క్షీరసాగర మదనంలో పుట్టింది. పుట్టినప్పుడు ఆ సురని స్వీకరించాలి వీళ్ళు. ఎవరు కూడా రాక్షసులేమో మాకొద్దు మాకొద్దు అన్నారు. దేవతలు తీసుకున్నారు, సరేలే మాకు కావాలని. అసుర అంటే మద్యపానం, మనకు అర్థమయ్యే భాషలో చెప్పాలంటే సురాపానం. దేవతలు లైట్గా తాగారు, వద్దన్న వాళ్ళు సర్వం తాగి సర్వనాశనం అయిపోయారు. తర్వాత ముందు వద్దన్నారు వాళ్ళు, కావాలని తీసుకున్న వాళ్ళు జాగ్రత్తగానే ఉన్నారు, వద్దన్న వాళ్ళు మొత్తం తాగి సర్వనాశనం అయిపోయారు. అలాగా వీడు ముందు తాగేశాడు. వీడు బాగా తెప్ప తాగిన తర్వాత వెంటనే ఆ సుందర రూపమైనటువంటి శ్రీమన్నారాయణుడు వృకనారాయణ రూపముగా మారిపోయి కిందంతా కూడా మానవ శరీరముతో ఉండి మీదంతా కూడా తోడేలు రూపంతో మారిపోయి విజృంభించి వాడిని చీల్చి చెండాడి వాడి రక్తం మొత్తం కూడా కాకావికలము చేసేసి వాడి పేగులు తీసేసి ఎముకలు మొత్తం కూడా నుజ్జు నుజ్జు చేసేసి వాడిని సంహరించేశారు. ఆ విధముగా వచ్చినటువంటి అవతారమే వృకనారాయణ అవతారం.
వాడు చచ్చాడు. వెంటనే అక్కడ అదృశ్య రూపంలో వాడికి భయపడి తిరుగుతున్న దేవతలు ప్రత్యక్షమయ్యారు. వెంటనే బ్రహ్మదేవుడు వచ్చాడు, వెంటనే పరమేశ్వరుడు వచ్చాడు. వెంటనే ఇతను శ్రీమన్నారాయణుడిగా మారిపోయారు. ఈ సుందర రూపం ఉన్నటువంటి శ్రీమన్నారాయణ మారిపోయిన తర్వాత పరమేశ్వరుడు వచ్చాడు. ఆయన, శ్రీహరి, నేను మాట ఇచ్చాను, నువ్వు విజయం సాధించావు, ఎలాగైనా వాడి నోటితో ఆ గార్ధభునేశ్వరుడు యొక్క మరణ రహస్యాన్ని తెలుసుకుని వాడిని సంహరించావు కాబట్టి ఇప్పుడు నేను నీకు దాస్యము చెయ్యాలి, కాబట్టి నేను దాస్యము చేస్తాను అని చెప్పి చెబితే అప్పుడు చెప్పాడండి శ్రీమన్నారాయణుడు, తప్పకుండా చేద్దువు, లోక కళ్యాణము కొరకు చేద్దువు పరమేశ్వర, నీవు నాకు దాస్యము చేయడం ఏమిటి, కానీ లోక కళ్యాణము కొరకు చేద్దువు, ప్రస్తుతం అవసరము లేదు. రాబోయే త్రేతాయుగములో నేను శ్రీరామచంద్రమూర్తిగా వస్తాను. ఆ శ్రీరామచంద్రమూర్తిగా వచ్చినప్పుడు నువ్వు ఆంజనేయ స్వామిగా వచ్చి సేవ అంటే ఏమిటో, ధర్మం అంటే ఏమిటో, భక్తి అంటే ఏమిటో, ప్రభు పట్ల ఏ విధమైనటువంటి భక్తి భావన కలిగి ఉండాలో, సేవా ధర్మాలు మొత్తము సమస్త ధర్మాల్ని ఈ లోకానికి తెలియజెప్పుదు అని చెప్పి అన్నారు. ఆ విధముగా వచ్చినటువంటి అద్భుత అవతారమే ఆంజనేయ స్వామి వారి యొక్క అవతారము.
Thanks for watching. Please comment, like, share and subscribe our channel.